వైఎస్ఆర్సీపీలో ఒక టెన్షన్ వాతావరణం ఇప్పటికే మొదలైన నేపథ్యంలో ఒక్కొక్క కీలక నాయకుడు టార్గెట్ అవుతున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఒక రకంగా రాయలసీమలో కానీ అప్పట్లో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారితో బస్తీ మే సవాలంటూ అప్పట్లో బరిలో దిగిన నాయకుడు, ఎన్నికలకు ముందు ప్రచారంలో కూడా నువ్వా నేనా అంటూ ఒక మంచి పోటీ ఇస్తున్నారు అనేది. అధికారంలోకి రాగానే ఆ ఇప్పుడు అటవీ భూములు మొత్తం ఆక్రమించేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మంగళంపేట వ్యవసాయ క్షేత్రం అంతా ఆ ఒక ఇరవై మూడు ఎకరాలు మినహాయిస్తే మిగిలిందంతా దాదాపుగా ఒక నూట నాలుగు ఎకరాల్లో ఆయనే మొత్తం ఆక్రమించి విస్తరించేసుకున్నారు అనేది. ఆయన మీద ఇప్పుడు క్రిమినల్ కేసులు కూడా పెట్టబోతున్నారు అనేది కొన్ని సెక్షన్లు కూడా రాసుకొచ్చింది ఈనాడు. అసలు ఏం జరగబోతోంది నిజంగా ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో అంత ఆక్రమణలు, అటవీ భూములు ఆక్రమించుకునేంతగా అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చక్రం తిప్పారు. అసలు ఏంటి ఈ కేసు, ఈ వ్యవహారం, ఇదే అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా రాజకీయంగా చూసుకుంటే పెద్దిరెడ్డి టార్గెట్ అయ్యారు అని అనుకోవాలా, లేదంటే నిజంగా ఆయన ఆయన వ్యవసాయ క్షేత్రం అంతా అటవీ భూములు ఆక్రమణతో నిండిపోయిందా?
ఇక్కడ బేసిక్గా ఎవరి జడ్జిమెంట్ వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉదంతంలో ఏంటంటే వ్యక్తిగత కక్ష తీర్చుకుంటున్నారు.
అంతే.
ఇంతకుముందు ఆయన కుప్పంలో చంద్రబాబుని దెబ్బకొట్టేటందు విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించి సక్సెస్ అయ్యాడు మూడొంతులు. అందులో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇట్లాంటి వాటన్నిట్లలో కూడా చంద్రబాబు ముఖ్యమ ఇది మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండగా అంతకుముందు ఏనాడు లేనిది అసలు అసెంబ్లీ ఎన్నికలకే స్వయంగా చంద్రబాబు నాయుడు అన్నిసార్లు తిరగాల్సిన పరిస్థితి, స్వయంగా భువనేశ్వర్ గారు అక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి, లోకేష్ ఎక్కువసార్లు తిరగాల్సిన పరిస్థితి సృష్టించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతగా పబ్లిక్కి సంబంధించి ఎత్తుగడలు వేసి సక్సెస్ అయ్యాడు. కాబట్టి అతనికి తమ సత్తా ఏంటో చూపించాలి, అధికారంలోకి వచ్చాడు కాబట్టి. అందులో భాగంగా జరిగేటటువంటి పని ఇదేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి వార్తలు లేకపోతే ఇప్పుడు రాస్తున్నటువంటిది ఏది కూడా ఈ ఐదేళ్లలో జరిగినాయి అని రాయట్లా, ఇరవై ముప్పై ఏళ్ల నుండి జరిగినాయి అని రాస్తున్నారు.
ఉమ్,
ఇరవై ముప్పై ఏళ్ల నుండి జరిగితే అందులో తెలుగుదేశం పార్టీనే కదా అధికారంలో ఉంది.
అవును.
పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం అధికారంలో ఉంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు ఉంటే అందులో రాజశేఖర రెడ్డికి పెద్దిరెడ్డి శత్రువే, కిరణ్ కుమార్ రెడ్డికి పెద్దిరెడ్డి శత్రువే.
ఉమ్, ఉమ్, అవును.
కిరణ్ కుమార్ రెడ్డితో రాజశేఖర రెడ్డితో విభేదించినాడు పెద్దిరెడ్డి. మధ్యలో రోషయిలోతోనే ఉన్నది ఆయనకి కాస్త ఫ్రీ హ్యాండ్.
ఉమ్, ఉమ్,
కిరణ్ కుమార్ రెడ్డితో తీవ్రంగా విభేదించినటువంటి వాడే.
ఉమ్, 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 ఉమ్,
అట్లాంటి పెద్దిరెడ్డి ఏ విధంగా మరి ఆ టైంలోనే దెబ్బ కొట్టేవాళ్ళు కదా. అందులో రాజశేఖర రెడ్డి స్టైల్ ఎట్టుంటుందో తెలిసిందే కదా బేసిక్గా.
అవును. ఉమ్, ఉమ్,
దానికి తోడు అంతకుముందు తెలుగుదేశమే కదా అధికారంలో ఉంది. ఇప్పుడు ఈ లెక్కలు చూస్తుంటే ఎప్పటి నుంచి కనబడుతున్నాయి? పంతొమ్మిది వందల నలభైలు, ఇరవైలు, డెబ్బైలు ఈ లెక్కలన్నీ రాసుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఎప్పటి అయ్యి అసలు అప్పటి ఎప్పటియో ఇప్పుడు అక్రమం ఎందుకు అయిపోయింది అకస్మాత్తుగా అంటే సంథింగ్ దీని వెనకాల ఉన్నటువంటిది లాజిక్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటి, ఒక పక్కనేమో మిథున్ రెడ్డికి డెబ్బై ఐదు డెబ్బై ఒక్క ఎకరాలు ఉందంటారు, పెద్దిరెడ్డికి ఇరవై మూడు ఎకరాలు ఉందంటారు.
హ్మ్.
మళ్ళీ రెండో పక్కనేమో ఇదంతా కాదు దాంట్లో ఒక రకంగా ఉందంటారు.
హ్మ్.
సివిల్ ఇష్యూలో మన ఇష్టం వచ్చినట్టు రాయొచ్చు, ఫైనల్గా కోర్టే తేల్త తప్పించి ఇది క్రిమినల్ కేసుల్లోకి వెళ్ళదు.
హ్మ్. అవును.
అందులో విజిలెన్స్ రిపోర్ట్, ఇప్పుడు ఇక్కడ విజిలెన్స్తో ఏంటి సంబంధం?
హ్మ్. హ్మ్.
ఇది విజిలెన్స్ అనేటటువంటిది ఎట్లాంటిదంటే, మామూలుగా మీరు పది రూపాయలు పెట్టి సరుకులు కొన్నారు, ముప్పై రూపాయలు పెట్టి ముప్పై రూపాయలని లెక్క రాశారు.
హ్మ్.
ఇలాగ అది ముప్పై రూపాయలు కాదు పది రూపాయలకే కొనొచ్చు అని రిపోర్ట్ ఇస్తుంది అంతే.
హ్మ్.
దాని ఆధారంగా కేసులు పెట్టేసుకుని అరెస్టులు చేసేసి జైల్లో పెడితే వెంటనే బెయిల్ వచ్చేస్తుంది.
అంతే. హ్మ్.
దీంట్లో కావాల్సింది ఏంటి, అది అటవీ భూమి అయితే అటవీ శాఖ వాడు కంప్లైంట్ ఇవ్వాలి, మా భూమిని కబ్జా చేశారనేది.
హ్మ్. అవును. హ్మ్.
సివిల్ ఇదే లేకపోతే రెవెన్యూ మా భూమిని కబ్జా చేశారని వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్.
అడవిలోదంటే అటవీ శాఖ ఇవ్వాలి, రెవెన్యూది అయితే రెవెన్యూ శాఖ ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళిద్దరినీ కలిపి ఒక కమిటీ వేసింది కదా ఆల్రెడీ చంద్రబాబు ప్రభుత్వము, కలెక్టరు వేరే అక్కడ వీళ్ళని కలిపి వేశారు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ నివేదిక రాకుండా విజిలెన్స్ నివేదిక ఏంటి మధ్యలో అంటే సంథింగ్.
హ్మ్. అదే గదా!
అది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే విజిలెన్స్ అనౌన్స్ చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఈనాడు ఒక్క దాంట్లోనే ఎట్టొచ్చింది?
హ్మ్. అవును.
ఇదివరకు కనుక jagan కేసుల్లో ఎట్లయితే రిపోర్ట్లన్నీ వీళ్ళే రాసి దాని ఆధారంగా వాళ్ళు రిపోర్ట్లు తయారు చేసేవాళ్ళు సిబిఐ వాళ్ళు.
హ్మ్.
ముందు ఈనాడు జ్యోతిలో వార్త వేసేవాళ్ళు, ఈ ఇట్లాగ చేసి ఉండొచ్చు అనేసి, సో అండ్ సో వాళ్ళు పెట్టుబడి పెట్టారు కాబట్టి ఇట్లా చేసి ఉండొచ్చు అని ముందు ఒక వార్త వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మరుసటి రోజున అదే సిబిఐ ఎఫ్ఐఆర్ కట్టేది ఆ వారంలో.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు చెయ్యమని ఓ రకంగా ప్రొవోక్ చేస్తున్నారు.
హ్మ్.
బేసిక్గా పెద్దిరెడ్డి మంచి చెడు అని మనం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు, అక్కడ రెండు కోణాలు ఉన్నది.
హ్మ్. అవును.
ఆయనకి సంబంధించిన వ్యవహార శైలి గురించి ఇంతకుముందు మనమే మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఆ వాళ్ళ అనుచరులు బే చేసే బేభత్సాలు అరాచకాలు అన్నటువంటిది తన పేరు చెప్పుకుని చేసేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పెద్దిరెడ్డికి సంబంధించి అయినా అక్కడ గెలుస్తూ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏది తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు గెలుస్తున్నాడు, వైసీపీ ఇదే ఇప్పుడు కూడా మొన్న అంతటి పీక్ స్టేజ్లో కూడా గెలిచాడు. అంటే లోకల్గా అయితే పబ్లిక్లో అతని మీద భయంతో ఓట్లేసాడు, మొన్నసారి భయం లేదు కదా ప్రాక్టికల్గా అయితే, అయినా ఎట్లా సాధ్యమైంది పాయింట్.
హ్మ్. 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 హ్మ్.
రెండవది, ఇప్పుడు అక్కడ కావాల్సినటువంటిది ఈ ఈ వ్యవహారంలో సివిల్ డిస్ప్యూట్ లాంటిది ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నా భూమి నాది అంటాడు, కాదు కాదు నీది కాదు అని చెప్పేటటువంటి ఇష్యూ.
హ్మ్. హ్మ్.
ఇందులో క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి ఏముండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే పేపర్లలో వార్తలు పుంకాను పుంకాలుగా రాసుకోవడానికి అదే సందర్భంలో, ఎందుకంటే వరుసపెట్టి పెద్దిరెడ్డిని ఏదో ఒకటి అక్కడ బద్నాం చేయడం.
అవునా? హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే విజ ఇప్పుడు రాజుని దెబ్బతీయాలంటే రాజు చుట్టూ ఉన్న బలగాలని భయపెట్టాలి.
హ్మ్.
అవును. హ్మ్.
చదరంగంలో వ్యూహం ఏంటి? ఎప్పుడైనా సరే రాజు చుట్టూ ఉన్నటువంటి ఏనుగు కావచ్చు, ఏనుగును కావచ్చు, సైన్యాధికారిని కావచ్చు, మంత్రిని కావచ్చు, గుర్రాన్ని కావచ్చు, వీటిని దెబ్బ కొడతారు చదరంగంలో.
హ్మ్. హ్మ్. ముందు సైనికులను కొట్టేస్తారు. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇప్పుడు అట్లాంటిదే సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు ఈ దెబ్బకి భయపడి ఎంతవరకు అంతవరకు ఉంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనకి సభల్లో మాట్లాడటం అంతవరకే ఉంటున్నాడు.
హ్మ్.
ఇదివరకు మళ్ళీ ప్రతిదానికి స్పందిస్తున్నాడా?
హ్మ్.
కంట్రోల్లో పెట్టారు ఆ కేసులు వాళ్ళ అబ్బాయి మీద, తన మీదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే విజయసాయిరెడ్డి శాంతం అస్త్ర సన్యాసం చేసేసాడు, తన్ని కంట్రోల్లో పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కంట్రోల్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ కంట్రోల్ చేయాలి అంటే ఏదో ఒక కేసు వ్యవహారం నడవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక వ్యూహం, రాజకీయ చదరంగంలో పార్ట్గా కనబడుతుంది తప్పించి ఇదేదో బీభత్సం అయిపోతుంది ఆయన లోపలేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న అప్పుడు కూడా అట్లాగే చెప్పారు, అది మదనపల్లి ఫైల్స్ ఇంకే ఉంది లోపలేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమైంది?
హ్మ్.
అట్లాగే అదేది ఆయన ఇల్లు ఏదో ఆక్రమించేసుకున్నాడు, రోడ్డును ఆక్రమించేసుకున్నాడు అన్నారు.
హ్మ్. అవును.
ఏమైంది? కోర్టే ఆర్డర్ ఇచ్చింది, అక్కడ ఏం జరిగింది?
హ్మ్. హ్మ్.
ఆయన ఇల్లు ఆయన నడుస్తున్నటువంటిది.
హ్మ్.
ఇంకోటి అదేంది, ఇంటి దగ్గరికి ప్రభుత్వ సొమ్ములతో వేయించుకున్నారు.
హ్మ్.
రోడ్డు ప్రభుత్వ సొమ్ములతో కాకుండా ప్రైవేట్ వాడు వేయించుకుంటాడు ఎక్కడన్నా. అది మున్సిపాలిటీతో వేయించుకున్నారు, కార్పొరేషన్తో వేయించుకున్నారు, లేకపోతే మండల పరిషత్తో వేయించుకున్నారు అంటే రోడ్లు ఎవడన్నా జేబులో డబ్బులు తెస్తాడా?
హ్మ్.
బుద్ధి బుర్ర ఉన్నోడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇంటి ముందు రోడ్డు వేస్తున్నారు, అది ఎవరు ఎవరిది అంటే చంద్రబాబు గారు అట్ట రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు తెప్పించుకున్నారని చెప్తారా ఆయన రోడ్డుని, ఆయన ఇంటి ముందు రోడ్డుని?
హ్మ్.
లేకపోతే jagan ఇంటి ముందు రోడ్డు వేశారు, jagan రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చేయించుకున్నారని చెప్తారా? రోడ్డు అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వం డబ్బులతోనే వేస్తారు.
హ్మ్.
అది ప్రైవేట్ ప్రాపర్టీ అంటే ప్రైవేట్ ప్రాపర్టీ వేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మన ఇల్లు మన ఇల్లు ప్రైవేట్ ప్రాపర్టీ, మన ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డు ప్రభుత్వ ప్రాపర్టీ అవుతుంది, అంతే కదా కామన్గా.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ అది అడవి, అడవిలో వెళ్ళడానికి రో ప్లేస్ ఉందా లేదా, ఇవి కామన్. ఇప్పుడు మనం దాంట్లో వివాదం చేయాలంటే ఆయన పేరేంటి, మోహన్ బాబుది ఇల్లు ఉంటుంది, అది స్కూల్ ఉంటుంది శ్రీ విద్యానికేతన్, అడవి పక్కనే కదా ఉండేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాంట్లో మన గొడవ కూడా అయినాయి కదా, ఏదో జంతువులు పట్టుకున్నారు అట్లాంటిది ఇట్లాంటిదని చేసుకొచ్చింది, మరి అడవి పక్కనే కదా, మరి అది ఆక్రమించుకున్నట్ట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏది చట్టము ఏది కాదు అన్నటువంటిది.
అదే గదా!
అందులో ఇంకోటి వాళ్ళిద్దరూ చెప్తున్నటువంటిది ఏంటంటే ఆల్రెడీ కోర్టుల దాకా వెళ్ళిపోవడం, గతంలో కేసులు విచారణలు అన్నీ పూర్తయిపోయి తమకి అది వచ్చేసింది అని చెప్తున్నారు. మనం రాయొచ్చు, తప్పులేదు అతని మీదన, అవి కూడా తప్పు చేశాడు, కోర్టును కూడా తప్పుదో పట్టించాడని రాయి, తప్పులేదు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అయితే అసలు ఏంటి ఇంతకాలం ఏం చేసినట్టు అవన్నీ? గతంలో చంద్రబాబు ఉండే, రాజశేఖర్ రెడ్డి ఉండే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉండే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉండే, కిరణ్ కుమార్ రెడ్డి ఉండే, రోసయ్య ఉండే, ఎన్టీ రామారావు ఉండే, వాళ్ళందరి టైంలో ఉన్నటువంటి ఇళ్ళు స్థలాలు ఇప్పుడు అకస్మాత్తుగా ఖాళీ అయిపోతాయా?
హ్మ్. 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 హ్మ్.
అదే కదా! హ్మ్.
అది ఇప్పుడు అదేంటి అనేటటువంటిది మేబీ ఇది లీగల్గానే తేలుతుంది. ఈ లోపుగా స్టోరీలు విపరీతంగా రాసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి బతికున్నంత వరకు
హ్మ్. అంటే ఇక్కడ విజిలెన్స్ సేకరించిన ఏడు రకాల ఆధారాలు అన్నారు కదా! దాన్ని పరిగణలో తీసుకోవడానికి ఏం లేదంటారా?
అదే పనికి వస్తుంది, రిపోర్ట్ రాసుకోవడానికి పనికి వస్తుంది, దాని ఆధారంగా ఎఫ్ఐఆర్ కట్టడానికి పనికి వస్తుంది.
విజిలెన్స్. హ్మ్.
అంటే దాన్ని కూడా మళ్ళీ ఎవరు ఫైనల్ చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఆ రిపోర్టుల్లో చూపెట్టేటటువంటి వాటిలో ఉన్న కీలకమైనటువంటి అంశం ఏంటంటే, అదే సర్వే నెంబర్లు కరెక్టే, ఇక్కడ దీంట్లోనే చెప్తున్నది ఏంటంటే ఎన్నికల అఫిడవిట్లోనూ అసత్యాలే.
హ్మ్. ఆ సర్వే నంబర్‌లు. హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లో తమకు డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమి ఉందని పెద్దిరెడ్డి ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. అది అసత్యం ఎట్లవుతుంది? ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారంటే చట్టబద్ధంగా ఉంటేనే కదా పేర్కొనేది.
హ్మ్.
లే ఇప్పుడు లే ఉన్నది లేనట్టు చెప్తే ఎన్నికల అఫిడవిట్ మోసం చేసినట్టు అవుతాం.
అవును. హ్మ్.
అంటే నా దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు ఉందండి, నేను మాత్రం ఒక కోటి రూపాయలే చూపెట్టాను అనుకో, అది మోసం చేసినట్టు అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా మాకు ఉందని రాస్తే అది మోసం అవుతుందా?
హ్మ్. హ్మ్.
అంటే లేనిది ఉన్నట్టు రాసినట్ట.
హ్మ్.
ఇందులో చెప్పబడింది ఏంటి?
హ్మ్. హ్మ్.
కానీ పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరాల మధ్య నిర్వహించిన భూ సర్వే ప్రకారం ఈ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, రెండు వందల తొంభై ఆరులో ఆరు ఎకరాలు కలిపి మొత్తం ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు మాత్రం పట్టా భూమి ఉంది, అది మెట్ట భూమి. పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఎక్కడ?
హ్మ్.
ఆ తర్వాత ఎన్ని సంవత్సరాలు మారిపోయింది? నువ్వు ఇరవయో సంవత్సరం డేటా తీశారు ఇక్కడ వీళ్ళు.
అవును. హ్మ్.
ఇరవై తర్వాత నా లెక్కనైతే ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క భూమి ఎవరిది కాదు. సింహాచలం కావచ్చు, గాజువాక కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇవన్నీ ఏం భూములు అంతకుముందు?
హ్మ్. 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 హ్మ్.
అవి రాచరికపు భూములా, పట్టాల భూములా, లేకపోతే కనుక దాన్ని ఏమంటారు మన ఈనాం భూములా, ఇట్లాంటి బోలెడు ఉంటాయి.
ఈనాం భూములు. హ్మ్.
అటవీ భూములు ఇవన్నీ బోలెడు మార్పులు తర్వాత జరిగినాయి.
అవును. హ్మ్.
వీళ్ళు చెప్తున్నది ఇక్కడ ఈ వార్తలోనే చెప్తుంది పంతొమ్మిది వందల ఐదు నుంచి ఇరవై సంవత్సరాల మధ్య నిర్వహించిన భూ సర్వే ప్రకారం అంట.
అవును.
ఆ తర్వాత భూ సర్వేలు
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. రెండోది వచ్చేటప్పటికి రిజిస్ట్రేషన్ చేసుకుంది నలభై ఐదు ఎకరాలు, వెబ్ల్యాండ్లో ఏకంగా డెబ్బై ఏడు ఎకరాలు.
అవును. అవును.
రిజిస్ట్రేషన్ చేసుకునేది నువ్వు ఏది రిజిస్ట్రేషన్ అయితే అది.
హ్మ్.
తర్వాత నువ్వు ఇప్పుడు బంజారా హిల్స్ ఉంది, జూబ్లీ హిల్స్ ఉంది, అవన్నీ ఏం భూములు?
హ్మ్.
పట్టా భూములు.
హ్మ్.
కొనుక్కుని ఏం చేశారు?
అవును.
కన్వర్ట్ చేసుకున్నారు, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అందుకని వెబ్ల్యాండ్లోకి వచ్చి డెబ్బై ఏడు ఎకరాలు వస్తుంది ఆటోమేటిక్.
అంతే. హ్మ్. హ్మ్.
వీళ్ళే చెప్పారు కదా పట్టా భూములని.
అవును.
పట్టా భూములు కొనుక్కుని కన్వర్షన్స్ ఎన్ని జరగలేదు.
హ్మ్.
అదే లేకపోతే అసలు హైదరాబాద్ ఎక్కడుంది? హైదరాబాద్ అంతా అయ్యే కదా, బంజారా హిల్స్ బంజారాలదే కదా, జూబ్లీ హిల్స్ ఎవరిది?
హ్మ్. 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 అవును.
అవన్నీ గిరిజనులు అయ్యే కదా, మరి అక్కడ వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఇంకొకటి ఏం చెప్తున్నారు, ఎనభై ఆరు పాయింట్ ఆరు ఐదు ఎకరాలు ఆక్రమించేశారు, గూగుల్ ఎర్త్ మ్యాప్లు చెప్తున్నాయి ఇందులో అన్నటువంటిది.
అవును. హ్మ్. అవును.
గూగుల్ ఎర్త్ మ్యాప్ చెప్తుందా లేకపోతే సర్వే ప్రకారం చెప్తుందా?
హ్మ్.
గూగుల్ ఎర్త్ తోడు జడ్జిమెంట్ లాగా ఏమైనా ఇస్తాడా వాడు ప్రాక్టికల్గా?
హ్మ్. అంటే గూగుల్ ఎర్త్‌లో ఏముంది? ఏ సర్వే నంబర్ ఎంత వరకు అనేది చూపిస్తది అంతే.
ఏముంటుంది చెప్తుంది అది.
ఇది ఎవరిదో హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇందులోనే ఏం చెప్తున్నారు, ఆధారం ఏడని రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పద్దెనిమిది జారీ చేసిన గెజిట్ పదకొండు వందల తొంభై ఐదు పరిశీలిస్తే మంగళంపేట కొత్తపేట సమీపంలోని గంగమ్మ గుడి నుంచి ఎలుకదూనిపెంట ఎస్టీ కాలనీ వరకు ఐదు కిలోమీటర్ల మేర శాశ్వత రహదారి నిర్మించాలంటూ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి నన్నువారిపల్లె పంచాయతీలో తీర్మానం చేయించారు. దాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ నిధులతో ప్రైవేట్ భూమిలో తారు రోడ్డు నిర్మించారు. ఇది మరి ఓ పక్క నువ్వే చెప్తున్నావు అది ప్రభుత్వ భూమి అని,
హ్మ్. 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 ప్రైవేట్ తారు రోడ్డు. హ్మ్.
మళ్ళీ ప్రైవేట్ తారు రోడ్డు అని చెప్తున్నావు, ఎట్లాగవుతుంది?
అవును. హ్మ్. అదే కదా!
అడవి ప్రభుత్వ భూమి అవుతుంది, ఆ పక్కన ప్రైవేట్ భూమి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏ తేడా జరగదని నేను చెప్పను, ఆ తేడాలు ఏంటో కరెక్ట్గా చెప్పుకోవాలి.
అదే.
సరే, మనం ఓ పెద్ద కథనాన్ని రాసేసి దాంట్లో ఇట్లా జరిగి ఉండొచ్చు అట్లా జరిగి ఉండొచ్చు అని చెప్పుకుంటే ఏమవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి పేపర్ పరంగా సూట్ అవుతుంది ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులోనే వీళ్ళు చూపించినటువంటి దాంట్లోనే ఏంటి, రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్ దాంట్లో ఖాతాల నెంబర్లతో సహా ఇచ్చుకొచ్చారు, అట్లాగే విస్తీర్ణాలు ఇచ్చుకొచ్చారు.
హ్మ్. అవును.
పదిహేను పది పది నలభై ఐదు ఎకరాలు ఒక దాంట్లో ఇచ్చుకొచ్చారు, ఇది ముప్పై ఆరు ఎకరాలు.
హ్మ్.
తర్వాత తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది నలభై ఐదు ఎకరాలు ఇంకొకటి ఇచ్చుకొచ్చారు.
హ్మ్.
ఇంకో పక్కన ఇదేంటి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇందిరమ్మ, ద్వారకానాథ్ రెడ్డి.
హ్మ్.
మిథున్ రెడ్డిది వచ్చేటప్పటికి పది ఎకరాలే అని చూపెట్టారు.
హ్మ్.
ఇంకో పక్కన మిథున్ రెడ్డిది వచ్చేటప్పటికి డెబ్బై ఐదు ఎకరాలని చూపెడుతున్నారు.
హ్మ్.
ఇక్కడ పేపర్లో ఇప్పుడు ఆయన మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు.
హ్మ్.
ఫస్ట్ మనం ఏంటంటే సివిల్ డిస్ప్యూట్లు ఎప్పుడైనా సరే ఒక కాన్సెప్ట్ని కరెక్ట్గా మనం ప్రొజెక్ట్ చేయాలనుకున్నప్పుడు, ఇప్పుడు విజయవాడలో ఒక స్థలం దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి స్థలం, అది ఒకళ్ళకి లీజుకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లీజుకి ఇచ్చిన దాన్ని లీజ్ టైం అయిపోయింది, బట్ అది కంటిన్యూ కొనసాగిస్తూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంతకిస్తున్నారు అంటే ఏడాదికి వంద రూపాయలు వెయ్యి రూపాయలు లెక్కన. దీన్ని చెప్పేటప్పుడు మనం ఏం చేసాం, ఆ కాలేజీ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంత జీతం తీసుకుంటుంది, ఎంత డబ్బులు వస్తాయి, అట్లాగే దాని సర్వే నెంబర్ ఎంత, ఆ ఏరియాలో దాని కాస్ట్ ఎంత, మిగతా ఏరియాలో అదే అదే ఏరియాలో మిగతా వాళ్ళకి అద్దెలు ఎంత ఉన్నాయి, ఇవన్నీ లెక్కలేస్తే సమగ్రత అంటారు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, వివరంగా చెప్పాడు ఆయన.
హ్మ్.
ఎస్, అతను చెప్పింది తప్ప, ఆ వివరాల్ని నువ్వు ఫాలోఅప్ చేయి, నీ వార్త నువ్వు రాయి.
అవును. హ్మ్.
మనం జెన్యున్గా జర్నలిజం అంటే నీ వార్త నువ్వు రాయి, రాసి దాంతోపాటు పెద్దిరెడ్డి చెప్పిన డీటెయిల్స్ అంతా కూడా ఇంకో పక్కన పబ్లిక్ చేయి,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పబ్లిక్ని తేల్చుకోమను.
అది. అవును. హ్మ్.
రెండవది, కబ్జా చేస్తే ఎవడైనా నా భూమిని వాడు కబ్జా చేశాడని నేను రావాలా, లేదు అటవీ శాఖ నాది అని చెప్పాలి.
అంతే. హ్మ్. హ్మ్.
వాళ్ళు కాదని చెప్పి ఇంతకుముందు ఎట్లా ఇచ్చినట్టు, ఆయన అటవీ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇది కొత్తగా వచ్చింది కాదు కదా.
హ్మ్.
ఇల్లు ఎప్పటి నుంచి అని చెప్తున్నారు, ముప్పై నలభై ఏళ్ళ నుంచి అని చెప్తున్నారు.
హ్మ్.
అక్కడ ఎప్పుడు ఉందని వీళ్ళే చెప్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఒకటేంటంటే పెద్దిరెడ్డి వాస్తవంగా వెంటాడాలి అనుకున్నారు, ఇప్పుడు వెంటాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు లైక్ వీళ్ళ హయాంలో, jagan హయాంలో అయ్యన్న పాత్రను దెబ్బకొట్టడానికి ఏం చేశారు, మనం ఆ రోజున కూడా ప్రస్తావించుకున్నాం.
హ్మ్.
రెండు అడుగులు ఉంటే ఏముంది, కావాలంటే పెనాల్టీ వేసి డబ్బులు కట్టించుకోవాలి కానీ గోడలు గోలగొట్టడం అదేం దౌర్భాగ్యం అని మాట్లాడుకున్నాం ఆ రోజున.
హ్మ్.
అది తప్పన్నామా రైట్ అన్నామా?
అవును. హ్మ్.
తప్పని అన్నాం కదా.
హ్మ్.
దౌర్జన్యం చేయడానికి సంబంధించి అనవసరమైన దౌర్జన్యం అది.
అవును. అవును.
రెండు అడుగుల రెండు గజాల ల్యాండ్ అన్నారు అది, అది కూడా కాలువకు అనుకుని ఎవడన్నా కాలువకు పక్కన గోడ కట్టేయకుండా కాలువను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడేంది?
హ్మ్. అవును. హ్మ్.
దాని పక్కన ఒక గజం ఆ పక్కన గొచ్చి గ్యాప్ వదిలితే కనుక వేరే వాడు వచ్చి ఆ గోడలో నుంచి లోపలికి రావచ్చు కదా, అది తప్పు అవుతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా, ఆ గోడ కట్టుకోవడం తప్పేం కాదని మనం అప్పుడు అనుకున్నాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్యన్న పాత్రుడిని అనవసరంగా వేధించారనే చెప్పాం కదా ఆ రోజున.
అవును.
అచ్చెన్నాయుడికి సంబంధించినటువంటి దాంట్లో ఆధారాలు ఉంటే ఆ విధంగా వేధించి తీసుకెళ్ళడం తప్పన్నాం.
హ్మ్.
అచ్చెన్నాయుడికి సంబంధించిన దాంట్లో కరప్షన్ ఛార్జ్ ఉంది, ఇక్కడ కరప్షన్ ఛార్జ్ కాదు ఇది, ఇది ఎప్పుడో భూ కబ్జా జరిగింది అనేటటువంటి దానికి రెండవ వెర్షన్ అతని వెర్షన్ కూడా పెట్టుకుని కలిపితే బాగుండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అతను చెప్పిన డేటాని దానికి క్రాస్ చెక్ చేసి అధికారుల్ని, అది రెవెన్యూ వాళ్ళని కావచ్చు, అటవీ వాళ్ళని కావచ్చు, అది కూడా ప్రొజెక్ట్ చేస్తే కరెక్ట్గా ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపే మనం వాస్తవంగా చెప్పాలంటే మొన్న ఈ బడ్జెట్ సమావేశం జరిగింది కదా, ఈ సమావేశాలప్పుడు ముందు రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం సందర్భంగా జరిగిన చర్చలో మిథున్ రెడ్డి పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు ఈనాడు మీదన, మార్గదర్శి ఇష్యూస్ ఇవన్నీ గెలికాడు.
హ్మ్. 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 హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఆ రోజు నుంచి సీరియల్ బిగిన్ అయింది అటాక్, ఆ రోజు నుంచి రోజు అటాక్ బిగిన్ అయింది అనమాట మళ్ళీ అట్లా నడుస్తుంది.
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, కేసుల వరకు కేసులు నమోదు చేసి అంతవరకు ఆపుతారా? లేదంటే అరెస్ట్‌కెళ్ళే అవకాశం వరకు ఉంటదా?
మద్యం తినేశాడు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్.
మైనింగ్ తినేశాడు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మదనపల్లె ఫైల్స్ తగలబెట్టేశాడు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్.
చేసేయచ్చు కదా, చేస్తే జనం కూడా చూస్తారు కదా ఏం జరుగుతుంది అనేది బేసిక్గా.
హ్మ్. అదే గదా! హ్మ్. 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 అంటే పెద్దిరెడ్డిని టచ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి బెదురుతారనా? మ రాజకీయ కుట్ర ఒక రకంగా?
కాదు, వాళ్ళంతట వాళ్ళకే ఇప్పుడు ఎలాగంటే jagan విజయసాయిరెడ్డి రోజు ఆ పేపర్లు తిట్టించుకుని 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 విరక్తి పొంది, అంటే ఈ తిట్టించుకునేటప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే jagan నుండి ఓవర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, సింపతినో లేకపోతే ఇంకేదో చేసేయాలన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రతిపక్షంలో ఆయన ఏం చేయగలుగుతాడు ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా ఒక విరక్తిని తెప్పిస్తారు. చూడు మనమేమో రోజు తిట్లు తింటున్నాం, ఆయన కోసం మనకేం ఈ కర్మ, మనం సైలెంట్ అయిపోతే పోలేదా అనేటటువంటిది.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది సజ్జలదైంది.
హ్మ్.
వైవి సుబ్బారెడ్డి మాట్లాడట్లా,
ఉమ్.
విజయసాయిరెడ్డి మాట్లాడట్లా, ఇప్పుడు కొడాలి నాని ఇదే పేరు నాని మాట్లాడట్లా, కొడాలి నాని మాట్లాడట్లా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన సైలెంట్. ఉమ్.
తర్వాత అంటే ఇవాళ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వరాలైన ప్రతి ఒక్కళ్ళని కంట్రోల్లో పెట్టేశారు ఇట్లా కేసులు బెదరేసిను.
ఉమ్. ఒక ఒక అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నట్టున్నారు.
ఆ అంబటి రాంబాబు ఒక్కడిని, ఆయనకు కూడా వాళ్ళ తమ్ముడిని దెబ్బేశారు ఆల్రెడీ మురళీకృష్ణని.
అంబటి అంబటి రామ్. ఉమ్. అదే.
కానీ ఈయనది ఈయన ఒక్కడు కాస్త తిరగబడుతున్నాడు అంతే, మిగతా వాళ్ళందరినీ కంట్రోల్లో పెట్టారు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు పెద్దిరెడ్డిని కంట్రోల్లో పెట్టాలి.
అదే
అది అంటే భయప వాళ్ళు అంటే ఒకటి ఇక్కడ బేసిక్ ఏంటంటే విరక్తి వచ్చేయాలి వాళ్ళ మీదన, jagan మీదన వాళ్ళకి విరక్తి రావాలి.
అదే పెద్దిరెడ్డిని కంట్రోల్ పెడితే వైసీపీ కంట్రోల్లోకి వచ్చేద్దాం. ఉమ్. అది అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
మనకెందుకు jagan కోసం మనమందరం ఎందుకు రోడ్డును పడాలి అనే ఫీలింగ్ క్రియేట్ కావాలి.
అవును
ఇది ఒక చక్కటి స్ట్రాటజీ,
అవును. అంతే. అవును.
చదరంగం అది.
రైట్ రైట్ చూద్దాం, పెద్దిరెడ్డి పేరుతో ఒక కుట్ర రాజకీయం నడుస్తోందా, లేదంటే నిజంగా ఆయన ఆ, వందల ఎకరాల భూమిని, అటవీ సంపదని, అటవీ భూముల్ని, అలాగే రెవెన్యూ భూములు కూడా నిజంగా దోచేశారా? విజయ్.